ఇక్కడ నిలబడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి రాజేంద్ర ప్రసాద్ గారికి ముందుగా ధన్యవాదాలు. విచ్చేసిన కవిమిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. మరి కార్యక్రమాన్ని ఆలస్యం చేయకుండా, నిజానికి ఇప్పటికే ముప్పై నిమిషాలు ఆలస్యమైంది, మొదలు పెట్టుకుందాం. కవి సమ్మేళనంతో శుభ ప్రారంభం చేస్తున్నాం. మధ్యలో అంటే ముఖ్య అతిథులుగా వచ్చే విచ్చేసిన వారికి తొందరగా వెళ్ళాల్సినటువంటి పనులు ఉంటాయి కాబట్టి అటువంటి సమయంలో అక్కడ కాలము రాయడానికి ముఖ్య కారకులైనటువంటి హిమబిందు గారు, శాంతారాం గారు, రఘురాములు గారు, వారి ముగ్గురికి ముందుగా కృతజ్ఞతలు. అలాగే అసలు ఈ పుస్తకం ఈవేళ ఇక్కడ ఎలా చేత్తో పట్టుకుంటానా లేదా అనేది వారం కిందటి వరకు కూడా నాకు తెలియదు. గత మూడు వారాలు అనుకోండి, దాదాపుగా మూడు వారాలు అనుకుంటాను, మూడు వారాలు నాలుగు వారాలుగా ప్రపంచ యాత్ర చేస్తూ వస్తూ ఉన్నాం మేము కుటుంబ సమేతంగా. అందులో
ఇత పొంగి పారదా తొలి చిగురుల చూడగానే కల కోకిల కూయదా అని నారాయణ రెడ్డి గారు ఇక్కడ మనకు తళుక్కున మెరిసేటట్టుగా చెప్తాడు. ఇంకొక చోట అంటాడు, కవులకు కల్పనలు అందం, కవితకు ఊహలు అందం, కన్నులకు చూపులు అందం, కన్యలకు సిగ్గులు అందం. అంటే తమిళంలో.
కాకపోతే తొందర తొందరగా మనం ముగించుకుందాం. ఏమండి, ధన్యవాదాలు, thank you.
మరి ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారిని సత్కరించుకుందాము మనం. కవితా సౌరభాలు పుస్తకావిష్కరణ మహోత్సవంలో గీతా మాధవి గారు రాజేంద్ర ప్రసాద్ గారిని సన్మానిస్తున్నారు. తదుపరి అద్భుతమైన సమీక్షను మనకి వినిపించిన శ్రీ గంటా మనోహర్ రెడ్డి గారిని సత్కరిస్తున్నారు.
ఎవరికి కూడా గ్రూప్ ఫోటో లేదు, రండి. కొంతమంది ఇక్కడ కూర్చుంటే కూడా బాగుంటుంది, ఇలా స్ట్రైట్గా. ఎవరికి ఎవరు ఎవరు కూర్చుంటారు చూడండి, కూర్చోండి అందరూ.
ఎప్పుడు కలిసి జంటగా ఉంటే ఊరుకుంటారా? మేడం మీరండి, మీరండి.